Hello viewers, welcome to my channel. ఈరోజు రెసిపీ సన్న కారపూస. స్వీట్ షాప్లో అండ్ స్నాక్స్ షాప్స్లో మనం తెచ్చుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అండ్ ఇంగ్రీడియంట్స్ మీకు నేను చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మీ ఇంట్లో కూడా నేను చేసినట్టు చేసి చూపించండి. టూ డేస్లో మీ ఇంట్లో డబ్బా ఖాళీ అయిపోతుందండి, అంత బాగుంటుంది. Perfect tea time snacks and ఫెస్టివల్స్గా కూడా మనం ఇది స్నాక్స్ లాగా చేసుకోవచ్చండి ఇంట్లో. Let's start our video. Two cups of శనగపిండి తీసుకోవాలండి. నేను ముందుగానే జల్లించుకునేది బౌల్స్లో పెట్టేసుకున్నాను. టూ కప్స్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ బియ్య పిండి తీసుకోవాలండి, రైస్ ఫ్లోర్ అంటారు. బియ్య పిండి తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీంట్లో మీకు టేస్ట్కి ఎలా అవసరం పడుతుందో దాన్ని బట్టి వేసుకోండి. వాము పొడి వేసుకోవాలి. వాము పొడి కంపల్సరీ అండి, మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కారపూసకి. హాట్ ఆయిల్ వేసుకోవాలండి దీంట్లో. హాట్ ఆయిల్ వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. చూడండి, నేను కారం అస్సలు యూజ్ చేయలేదు. కొంచెం పచ్చిమిరకాయలు, అల్లము తీసుకుని మిక్సీ పట్టేసి వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ వాటర్ ఫిల్టర్ చేసుకుని ఆ వాటర్తోనే ఈ పిండంతా మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుని పిండి కలుపుకోవాలి, లేకపోతే పల్చగా అయిపోతుందండి. సో కొంచెం కొంచెం మనకి ఎంత పడుతుందో అంతే యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత మీకు ఎక్స్ట్రాగా వాటర్ కావాలి అనుకుంటే మీరు నార్మల్ వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి. పిండి అంతా కలుపుకునే వరకు ఈ పిండి అనేది మనకి పల్స్గానే కలుపుకోవాలి. మనకి సన్న కారపూస కదా, ఆ ప్లేట్కి ఈజీగా డ్రాప్ అయ్యేలాగా ఉండాలండి ఆయిల్లో. సో మనం పల్స్గా కలుపుకోవాలి. నేను ఎలా అయితే చూపించానో చూడండి, ఇట్లా పల్స్గా మనం కలుపుకోవాలండి పిండి. దీనికి మీ ఇంట్లో ఏది సన్న జంతుకుల గొట్టం ఉంటుందో అది యూస్ చేసుకోండి కారపూస కోసం. సో చూడండి, నేనైతే ఈ జంతుకుల గొట్టం యూస్ చేస్తున్నాను, స్టీల్దండి. మీ ఇంటికాడ ఏది ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. ఈ సన్న కారపూస ప్లేట్ యూస్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి ఈ గొట్టానికి. మనం ఫస్ట్ టైం రాసుకుంటే సరిపోతుందండి, ఎవ్రీ టైం అవసరం లేదు. సో ఫస్ట్ టైం మనం కొంచెం ఆయిల్ రాసేసుకుని పిండి దీంట్లో ఒత్తేసుకుని పెట్టుకోవాలండి. పిండి అనేది గట్టిగా కింద దాకా టైట్గా మనం ఒత్తుకుని పెట్టుకోవాలండి. సో గ్యాప్స్ వస్తే మనకి గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో ఉండలు ఉండలుగా మనకి కారపూస కింద పడుతుందండి అది పిండి అనేది. సో అలా లేకుండా టైట్గా జారు పెట్టేసుకుని ఇట్లా కారపూస రౌండ్ రౌండ్గా ఒత్తేసుకోవాలండి మనం. తర్వాత గ్యాస్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది రౌండ్గా తిప్పుకుంటూ మనం కారపూస చేసుకున్నప్పుడు మన చెయ్యి అనేది కాలకుండా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాసు, ఈవెన్గా ఫ్రై అవుతుందండి. లోలోను పెట్టుకోకూడదు, హైలోను పెట్టుకోకూడదండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం ఎగింది తర్వాత ఒకసారి తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలండి ఈవెన్గా. మనకి ఎలా తెలుస్తుందంటే ఇది వేగిపోయినట్టు ఈ బబుల్స్ అన్నది నురగలు వస్తాయి కదండి బుడగల్లాగా, అవి ఆగిపోతాయి చూడండి ఆయిల్లో. సో ఇలా మనకి వేగిపోయినట్టండి. సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ చేయండి. నేను సెకండ్ టైం కూడా పిండిని ఒత్తేసుకున్నానండి. ఇట్లా రౌండ్ రౌండ్గా మనం తిప్పుకొని వేసుకోవాలండి. సో పిండి అనేది మనకి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలండి. సో దాన్ని బట్టి మంచి కమ్మగా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. రెండో వైపు కూడా సేమ్ అలానే ఒకసారి తిప్పుకొని కాల్చేసుకోండి. సో మీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. అండ్ చాలా ఈజీ, మనం పర్ఫెక్ట్గా హైజెనిక్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ జార్లో ప్యాక్ చేసుకోండి. మీకు మినిమం వన్ మంత్ స్టోర్ ఉంటుందండి. అండ్ మీకు నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ వాళ్ళతో అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చూడండి, ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకి వేగిపోయినట్టే. మనం వేడి వేడిగా సన్న కారపూస రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. రెడీ టు సర్వ్ చేసుకో.